పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే కర్మజలానికి కర్మజలానికి ధర్మజలానికి కర్మజలానికి ఖరీదు లేదోయ్. రేయ్, మా నాలుగు వేళ్ళు నేల్లోకెళ్తేనేరా మీ నాలుగు వేళ్ళు నోట్లోకెళ్ళేది. ఎవరి సాయం లేకుండా వ్యవసాయం చేసి ప్రాణాలు పోగొట్టుకుంటున్నది మేము. సాయం చేశాడంట సాయం.
హలో అమ్మా. ఆ, ఏమన్నాడు? ఇంత చదువు చదువుకొని ఆయనలా మట్టి పిసకమంటే ఎలాగా? ఒప్పించమ్మా.
ఎరా,
ఉమ్, ఆ, నాన్న ఎలా ఉన్నారు?
రేపోసారి ఊరికిరా,
ఆ,
కోడలితో
ఆ, అలాగే నాన్న.
తమ్ముడు కూడా తీసుకురా.
ఆ.
పోయిన సూర్యుణ్ణెవరో ఏదో అంటే మీకేంటి? అయినా రైతునెవరేమన్నా మీరెందుకంత ఊగిపోతారు?
రైతు నా అన్నం, రైతు నా నాన్న, రైతు నా ప్రాణం.
అరుగో వచ్చేశారు. రండి రండి.
బావున్నారా?
రామ్మా.
బాగున్నావా అత్తయ్య?
బాగా ఆలోచించానురా. పొలం మీకు ఇచ్చేయడానికి నిర్ణయించాను. ఇవక కాగితాలు.
మంచి నిర్ణయం తీసుకున్నారు నాన్న. దీన్ని కమర్షియలైజ్ చేసి.
ఒక్క షరతు, ఈ పొలం మీకు ఇవ్వాలంటే కొన్నాళ్ళు మీరు వ్యవసాయం చేయాలి. రెండేళ్ళు.
నాతో పాటు లేదా పగలు రాత్రి కాయకష్టం చేస్తూ వ్యవసాయానికి ప్రాణం ఇచ్చేసే రైతులు నాకు తెలిసి ఊళ్ళో నలభై మంది ఉన్నారు. వాళ్ళకి వాటాలేసి రాసి ఇచ్చేస్తాను. మేమేదొట్టు, నా మీదొట్టు, నేను నమ్మిన వ్యవసాయం మీదొట్టు.
ఏవండీ, మీ జీతం ముప్పై వేలు, నా జీతం ఇరవై వేలు.
హ్మ్.
ఇద్దరిది కలిపితే యాభై వేలు.
హ్మ్.
రెండేళ్లకి చూసుకుంటే పన్నెండు లక్షలు. అందులో ఖర్చులకు పోను ఎనిమిది లక్షలు కూడా మిగలవు. అదే పొలం విషయానికొస్తే ఎనభై తొంభై లక్షల దాకా వస్తాయి.
హ్మ్.
చెరో నలభై మిగిలినా ఫ్లాట్ కొనుక్కోవచ్చు. అదే విధంగా ఆయన మాట విన్నట్టు ఉంటుంది, అత్తమామల్ని చూసుకుంటున్నట్టు ఉంటుందండి.
కరెక్టే.
హే దద్దా, రే జాగ్రత్త, కాళ్ళు దూరం పెట్టుకోండి. చూడు, దాన్ని వేయి, కుడిదాన్ని వేయరా పెద్దాడా.
ఏ డ్రి రైట్. నాన్న జాగ్రత్త, నేను పడతా నాకు నాన్న.
వ్యవసాయాన్ని మనకు భలే ఎక్కించాడురా నాన్న.
పొలమా ప్రాణమా అంటే పొలమే అన్నాడురా నాన్న. అలాంటి నాన్న ప్రాణాన్ని మనం ఎలా వదిలేస్తాంరా?
నాన్న మన ఇద్దరిని ఇలా చూస్తే ఎంత ఆనందించేవాడురా.
<laughs> నాన్న మనతో లేడని ఎందుకు అనుకుంటున్నావురా? మనం పండించే ప్రతి పంటలో నాన్న ఉంటాడు.
ఏ నా కొడుకులు ఎప్పుడు దశరథ రామయ్య కొడుకులు.